నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. నెల్లూరు జిల్లాలో రెండో స్థానంలో ఉన్నటువంటి సర్వేపల్లి రిజర్వాయర్ వేల ఎకరాలకు సాగునీరు, రెండు మండలాలకు తాగునీరు అందిస్తూ కొన్ని వందల కుటుంబాలు మధ్య సంపదపై జీవనాన్ని గడుపుతున్నారు. అయితే ఈ రిజర్వాయర్ను కొంతమంది వాళ్ళు ఇష్టానుసారంగా ఆక్రమణ చేయడం జరుగుతుంది. ఇలా ఆక్రమించుకుంటూ పోతే చివరికి సర్వేపల్లి రిజర్వాయర్ కనుమరుగయ్యేటటువంటి పరిస్థితి. కాబట్టి దీనిపైన వెంటనే స్పందించి సర్వే చేసి హద్దులు నాటి సర్వేపల్లి రిజర్వాయర్ను ఆక్రమణదారుల చెరలో నుండి కాపాడుతారని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. కూటమిలో భాగంగా సర్వేపల్లి రిజర్వాయర్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నియోజకవర్గ ప్రజల మీద, కూటమి నాయకుల మీద ఉందని, కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రిజర్వాయర్ కాపాడుకునే దానికి అడుగులు ముందుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ అధికారులు వెంటనే ఇరిగేషన్ సిబ్బంది కావచ్చు, మండల రెవెన్యూ అధికారులు కావచ్చు, త్వరితగతిన చెరువుని సర్వే చేయవలసిందిగా కోరుతున్నారు.
మాట్లా చెప్పు. సర్వేపల్లి రిజర్వాయర్ ఆ గొలగమూడి రోడ్డు వేసిన తర్వాత ఈ పక్క చాలా వరకు ఆక్రమణ గురైపోయి ఆ అంచు కూడా చాలా వరకు ఆక్రమణ చేసుకొని పంటలు పండించుకుంటూ ఒక్కొక్కరు పది ఎకరాలు ఇరవై ఎకరాలు గ్రావెల్ అమ్ముకోవడం కూడా జరుగుతుంది. కానీ దాన్ని సర్వే చేసి ఎక్కడ వరకు ఉందో చెరువు దాన్ని కాపాడాలని మా వంతు మేము ఒక వినతి పత్రం ఇస్తాం. ఇక్కడ మన ప్రాసెస్ కాబట్టి మళ్ళీ కలెక్టర్ గారిని కూడా కలిసి మా అధినేత డిప్యూటీ సీఎం గారి దగ్గర కూడా పోయేటప్పుడు మీ సైడ్ నుంచి మీరు చేయాల్సింది ఒక సర్వే చేపిస్తే
సర్వే మండల సర్వే అప్పచెప్తాను. దాన్ని బట్టి మీకు నెక్స్ట్
మన ప్రాసెస్ కాబట్టి మళ్ళీ కలెక్టర్ గారిని కూడా కలిసి మా అధినేత డిప్యూటీ సీఎం గారి దగ్గర కూడా పోయేదాన్ని మీ సైడ్ నుంచి మీరు చేయాల్సింది అంటే ఒక సర్వే చేపించండి.
సర్వే మండల సర్వేకి అప్పచెప్తాను. దాన్ని బట్టి మీకు నెక్స్ట్.
అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. నెల్లూరు జిల్లాలో రెండో స్థానంలో ఉన్నటువంటి రిజర్వాయర్ సర్వేపల్లి రిజర్వాయర్ వేల ఎకరాలకి సాగునీరు, కనీసం రెండు మూడు మండలాలకి తాగునీరు అందిస్తూ మత్స్య సంపదతో కొన్ని వందల కుటుంబాలు జీవనాన్ని గడిపేటువంటి రిజర్వాయర్. మరి గత ప్రభుత్వంలో ఈ సర్వేపల్లి రిజర్వాయర్ని చుట్టుపక్కల కూడా ఇటు కంటేపల్లి, అనికేపల్లి, తిక్కవారపాడు, గొట్లపాలెం పరిసర ప్రాంతాల్లో అంచున్నటువంటి భాగం మొత్తాన్ని కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకొని గ్రావెల్ అమ్ముకొని సాగు చేసుకుంటా రిజర్వాయర్ని పూర్తి స్థాయిలో కనుమరుగు చేసే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిపైన ఈరోజు కూటమిలో భాగంగా ఏదైతే వెంకటాచలం మండలంలో మండల రెవెన్యూ అధికారి గారికి వినతి పత్రం ఇచ్చాం. ఎంఆర్ఓ గారు లేకపోతే డిటి గారికి ఇచ్చాం. ఇదే విధంగా ఇంకొక వారం పది రోజుల తర్వాత సర్వే కానీ జరగకపోతే జిల్లా కలెక్టర్ గారికి కావచ్చు, అధినేత మా అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ యొక్క వినతి పత్రాన్ని ఇస్తాం. ఎందుకంటే రాబోయే రోజుల్లో చెరువులు కనుమరుగైపోతే తాగునీరు సాగునీరుకి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ చెరువుల ఆక్రమణ జరిగితే వరదలు వచ్చినప్పుడు అవన్నీ కూడా గ్రామాల మీద పడి గ్రామాలు తుడిచిపెట్టుకుని పోయి ప్రాణ నష్టం, మూగజీవాల నష్టం అయిపోయి అప్పుడు ఆకులు పట్టుకునేదానికంటే ముందుగానే ఎక్కడైతే చెరువుల ఆక్రమణ జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా సర్వే చేయించి ఎక్కడెక్కడ హద్దులు వేయించి వాటన్నిటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే పర్యావరణ పరిరక్షణలో కూడా ఇది ఒక భాగం కాబట్టి మా అధినేత పర్యావరణ పరిరక్షణకు సంబంధించినటువంటి దాంట్లో మా అధినేత కూడా ఒక ప్రధాన పాత్ర ఉంది కాబట్టి, ఆయన కూడా మంత్రి కాబట్టి ఈ విషయం మీద జనసేన పార్టీ ఈరోజు గళాన్ని వినిపించడం జరిగింది. ఇదే విధంగా కూటమిలో భాగంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో నూట పదిహేడు పంచాయతీలు ఎక్కడెక్కడ చెరువుల ఆక్రమణకు గురయ్యాయో వాటన్నింటిని కూడా వెలికి తీసి వాటన్నింటి మీద కూడా సర్వే చేయించి చెరువులను కాపాడుకుంటాం. ఆనాడు అశోకులు రోడ్లు వేయించను, చెట్లు నాటించను, చెరువులు తవ్వించినానంటే రాబోయే రోజుల్లో ప్రజలకి నీటి కొరత, నడిచే వారికి ఎండకి ఇబ్బంది లేకుండా చెట్లు నాటించడం ఇవన్నీ కూడా పర్యావరణంలో ఒక భాగం కాబట్టి ఆనాడే ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తే నేడు మన భూ బకాసురులు భూ బకాసురులు గత ఐదు సంవత్సరాల పాటు భూములను మింగేయడంతో పాటు చెరువులను మింగేసి చెరువుల్లో మట్టినెత్తేసి వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ గానుగులు నింపుకొని ప్రజలు ఎటుపోయినా పర్లా, చెరువులు ఉన్నా లేకపోయినా పర్లా, నియోజకవర్గం ఎటుపోయినా పర్లా, మనం బాగుంటే చాలు, మన బిడ్డలు బాగుంటే చాలు అనుకున్నారు. ఆ కర్మను అనుభవిస్తున్నారు, అనుభవిస్తారు కూడా. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మన పర్యావరణాన్ని కాపాడుకుంటుంది, మన సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న ప్రతి చెరువును కూడా కాపాడుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు.